ఇక రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. జూలై 10 నుంచి 15వ తేదీ మధ్యలో 1 లేదా 2 అల్పపీడనాలు ఏర్పడటం ద్వారా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక జూలై 13 నుంచి హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. జూలై 9 నుంచి జూలై 12 వరకు నిజామాబాద్, ఆదిలాబాద్, రామగుండం, ఖమ్మం, మెదక్ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. సోమవారం నుంచి మంగళవారం వరకు నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, సూర్యాపేట, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని పేర్కొంది. రెడీగా ఈ వెదర్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చిన్నబాబు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. చిన్నబాబు.
రైట్ సంజన, తెలంగాణ రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాల రాకతో అయితే వర్షాలు మొదలయ్యాయని చెప్పాలి. ముఖ్యంగా ఇటు జూన్ మాసంలోనే అంటే జూన్ నెలలోనే వర్షాలు అధికంగా రావాల్సి ఉన్నప్పటికీ కూడా జూన్ లో కాస్త వర్షాభావ పరిస్థితులు అయితే ఎదుర్కొందని చెప్పాలి తెలంగాణ రాష్ట్రం. అయితే ఇప్పుడు జులైలో మాత్రము ఇటు వాతావరణ శాఖ రైతులకు కానీ ఇటు తెలంగాణ ప్రజలకు కానీ ఒక తీపి కబురు, గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పాలి. ఎందుకంటే ఈ రానున్న 4-5 రోజులు కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఈ నైరుతి ఋతుపవనాలకు తోడు ద్రోణి ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలకి ఈ ఛాన్స్ ఉంటుందని చెప్పేసి వాతావరణ అధికారులు చెప్తున్నారు. ఈ రోజు అయితే ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటే మాత్రము వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, వరంగల్, అలాగే హనుమకొండ, నిజామాబాద్, కామారెడ్డి, నాగర్ కర్నూలు, మహబూబ్నగర్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులను కూడా అప్రమత్తం చేసింది. ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే హైదరాబాద్ లో చూసుకుంటే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 13 జిల్లాలకి ఎల్లో అలర్ట్ అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు హైదరాబాద్ నగరానికి మాత్రము మార్నింగ్ నుంచి ఇటు ఈవినింగ్ వరకు కాస్త వాతావరణం పొడిగా ఉన్నా కూడా సాయంత్రానికి మాత్రము ఒక మోతాదు నుంచి భారీ వర్షం ఇక్కడ హైదరాబాద్ లో కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ హెచ్చరించింది. దాంతోపాటు ముఖ్యంగా ఇప్పుడు మోతాదు వర్షం కురిసినప్పటికీ కూడా ఇవాళ రేపు మోతాదు నుంచి ఒక మోతాదు వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పటికీ కూడా 13వ తారీఖు ముఖ్యంగా హైదరాబాద్ లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఇటు లోతట్టు ప్రాంతాలు అలాగే ఇటు మూసీ పక్కన ఉన్నటువంటి జనజీవనానికి కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ జారీ చేస్తున్నారు అధికారులు, హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అలాగే భారీ వర్షాలకు తోడు ఇటు భారీ స్థాయిలో కూడా బలమైన ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి. గంటకు దాదాపుగా 30 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఇటు వర్షాలకు తోడు ఇటు బలమైన ఎదురుగాలులు కూడా వీచే అవకాశం ఉండడంతో కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, అవసరమైతే తప్ప బయటికి రాకూడదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అలాగే రాష్ట్ర యంత్రాంగం కూడా, రాష్ట్ర అధికారులు కూడా ఇటు ప్రజలకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
Right,
ముఖ్యంగా చూసుకుంటే ఇటు బుధవారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి, కామారెడ్డిలో అక్కడక్కడ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి తెలిపింది. 13 వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే ఈ మేరకు 13 జిల్లాలకు ఓవరాల్ గా అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అయితే గడిచిన 2 రోజులు చూసుకుంటే ఇటు ఆదివారం, సోమవారం గడిచిన 2 రోజులు చూసుకుంటే ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అయినటువంటి పినపాకలో అత్యధికంగా 11.64 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైనట్టు మనకి ఇటు తెలుస్తుంది. అలాగే కరకగూడెంలో 7.22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇటు బాన్సువాడలో 8.38. ఇలా ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి కొన్ని జిల్లాల్లో మాత్రము భారీ నుంచి అతి భారీ వర్షాలే నమోదయ్యాయని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ ఇప్పటికే రికార్డు కూడా ఇవ్వడం జరిగింది. అయితే రానున్న 2-3 రోజులు కూడా ఇక్కడ మోతాదు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అలర్ట్గా ఉండాలని వాతావరణ శాఖ అయితే ఇప్పటికే పలు హెచ్చరికలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి నెలకొంది. సంజన.
right, thank you for the updates Chinnababu.